ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కలలో కానీ సూర్యోదయం అయినట్లు కల వస్తే దానికి సంకేతాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి మనిషికి కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో కొన్ని నెరవేరుతాయి, మరికొన్ని నెరవేరవు. కానీ ఈ కల విషయాన్ని నిజం లేదా అబద్ధమా అనుకుంటే అది నిజమే అంటున్నారు పండితులు. ఎందుకంటే కల అనేది మనకు జరగబోయేదాన్ని వివరించడానికి వస్తుందట. కనుక కల రావడం మంచిదే అని అంటున్నారు ఆధ్యాత్మిక నిపుణులు కూడా. సూర్యుడు సముద్రం పై నుండి పైకి వస్తున్నట్లు, సూర్యోదయం అయినట్లు కలలు వచ్చినట్లయితే ధనలాభం, జయం కలుగునని ఆధ్యాత్మిక గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఆకాశంలో సూర్యుని వెలుగు కనిపించినట్లయితే ధనలాభం, ఆరోగ్యం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వర్తకులకు అధిక లాభం కలుగును. ఆకాశంలో సూర్యాస్తమయం కనిపించినట్లయితే కీడు, వర్తకులకు అధిక ధన నష్టం, యువతి యువకులకు ప్రేమ వివాహాలకు ఆటంకాలు సంప్రాప్తించును. తన చుట్టూ సూర్యకిరణాలు కమ్ముకున్నట్లు కల వచ్చినట్లయితే సంఘంలో గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు కలుగును. సూర్యుడు ఎర్రగా కవరు కమ్ముకొని ఉన్నట్లు కల వచ్చినట్లయితే నేత్ర వ్యాధులతో బాధపడవలసి వస్తుంది. తలచిన పనులు నెరవేరక అశుభాలు కలుగుతాయి. ఏదైనా దొంగతనం కానీ నేరం కానీ చేసిన వారికి ఈ కల వచ్చిన శుభాలు జరుగును. సో ఫ్రెండ్స్, మరి ఇదండి, మీకు కానీ సూర్యోదయం అయినట్లు కల వస్తే లాభమే. మరి ఈ కలలు అనేవి రావడం మంచిదే అని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు.